హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో 133 గజాల హౌస్ కేవలం 52 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ రేకుల షెడ్యూలు మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇది స్థలం రేటుగానే సేల్కి వచ్చింది. రేకుల షెడ్యూల్ ఏమి పనిచేస్తుందని కాదు, అలాగని మరి మనం యూజ్ చేసుకుంటే ఉపయోగపడదని కూడా కాదు, గోడంలాగా వాడుకోవచ్చు. ఈ ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు, పడమర ఫేసింగ్లో ఉండే 133 గజాల రేకుల షెడ్యూల్ అండి. ఇది సుమారుగా మనకి 30-40 కొలతల్లో ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 30 వెడల్పు 40 లోతు ఉండే 133 గజాలు. ఇది ఇంటి ముందు రోడ్డు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉందండి. సో చూస్తున్నారు కదా, విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుంది. మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉండే విజయవాడ అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన రేకుల షెడ్డు ఇల్లు అండి ఇది. సో ఇక్కడ గజం స్థలం 45,000 రూపాయల పైన అయితే ఉంటుందండి. ఓన్లీ ల్యాండ్ కాస్టే 45,000 రూపాయల పైన ఉంటుంది. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ 23,000 రూపాయలు ఉందండి. సో ఇలాంటి లొకేషన్లో ఇప్పుడు ఈ ప్రాపర్టీ కేవలం గజం మనకి సుమారుగా 39,000 రూపాయల చొప్పున 52 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఫైనల్ కాస్ట్గా 52 లక్షల రూపాయలకి ఇచ్చేస్తా అన్నారు. అది కూడా వీళ్ళకి అర్జెంటుగా అవసరం కాబట్టి తక్కువ రేటుకి అమ్మేస్తున్నారు. సో మంచి ప్రైమ్ లొకేషను, ఇంటి చుట్టూ కూడా ఇళ్ళు ఉంటాయి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇంత తక్కువ రేటుకి ప్రాపర్టీస్ అయితే సేల్ చేయట్లేదు. సో వీళ్ళు అవసరం రీత్యా అయితే తక్కువకి ఇచ్చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండి మాకు ప్రాపర్టీ కావాలి తక్కువ రేట్లో ఇన్వెస్ట్మెంట్కి, చుట్టూ ఇళ్ల మధ్యలో ఉండాలి, మేము ఇల్లు కట్టుకుంటాం అనుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. మొత్తం 133 గజాల్లో ఉంటుంది. 33 అడుగుల రోడ్డు, పడమర ఫేసింగ్లో ఉండే రేకుల షెడ్యూల్ అనమాట. విజయవాడ అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో వస్తుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ల్యాండ్ డెవలప్మెంట్కి తీసుకుంటారంటే మేము ల్యాండ్స్ని అరేంజ్ చేస్తాము, లేదా మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము, బిల్డర్స్ని ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలి అనుకుంటే, లేదా మీకు cupboards work, ceiling work, wood work, లేదా మెటీరియల్ కాంట్రాక్టు, లేబర్ కాంట్రాక్టు, ఇలా ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు బ్యాంక్ లోన్స్ కావాలన్నా ఫైనాన్స్ కావాలన్నా కూడా మేము చేస్తామండి. సో ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకొని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే కనుక బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.